హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక ప్రసిద్ధమైన ఆలయం గురించి తెలుసుకుందామండి. వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం వెస్ట్ గోదావరి జిల్లా పెనుగొండ అనే ఊర్లో ఉంటుంది. మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుంది ఈ ఆలయం. మన ఎంట్రన్స్లోనే యాభై ఒకటి అడుగుల విగ్రహం కనిపిస్తుంది, అమ్మవారి విగ్రహం. ఎంట్రన్స్లోంచి కొంచెం లోపల వెళ్ళగానే అమ్మవారి ఆలయం కనిపిస్తుంది. చూడండి, పన్నెండు గంటలకల్లా ఈ ఆలయం మూసేస్తారు. మళ్ళీ నాలుగు గంటలకు తెరుస్తారు. ఇప్పుడు మూసేస్తారు. చూడండి, నాలుగు గంటల తర్వాత ఆలయం తీసిన తర్వాత మనం లోపలికి వెళ్దాము. వైశ్యుల కులదైవం అని చెప్తారు ఈ అమ్మవారిని. ఐదు వేల సంవత్సరాల క్రితం జరిగిన వాసవి అమ్మవారి చరిత్ర. చూడండి, ఇప్పుడు ఆలయం తీశారు, మనం లోపలికి వెళ్దాము. ఆలయంలోకి వెళ్ళిన వెంటనే పంచలోహాల విగ్రహం, అమ్మవారి విగ్రహం, యాభై ఒకటి అడుగుల విగ్రహం మనకి దర్శనమిస్తారు. మన అమ్మవారిని ఇలా పైకి చూడాలంటే కనుక మెడ నొప్పి వస్తుంది, అంత హైట్లో ఉంటుంది. చాలా బాగుంటుంది. ఈ ఆలయానికి టూరిస్టులు బాగా వస్తూ ఉంటారు, విదేశాల నుంచి బాగా వస్తారు. వాసవిమాత చరిత్రలోకి వెళ్తే కనుక ఈ పెనుగొండ అనే ఊరిలో కుసుమశ్రేష్ఠి అనే రాజు పరిపాలించేవారంట. రాజు భార్య కృష్మాంబ. వారికి పిల్లలు లేకపోవడంలో రాజు గురువు గారు చెప్పిన ప్రకారం పుత్ర కామేష్టి వ్రతం చేశారంట. అప్పుడు వాళ్ళకి కమల పిల్లలు పుట్టారంట. వాళ్ళు ఫస్ట్ మన అమ్మవారు వాసవి అమ్మవారు, తర్వాత తమ్ముడు కూడా ఉన్నారు వాసవి అమ్మవారికి. వాసవి మాత చిన్నతనం నుంచే నగరేశ్వర స్వామి భక్తురాలు. వాసవి మాత రోజు నగరేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి నగరేశ్వర స్వామిని ఆరాధిస్తూ ఉండేవారంట. ఒకరోజు వేరే ఊరు మహారాజు ఆమెను చూసి వివాహం ఆడతానని పట్టుబట్టి అమ్మవారు ఒప్పుకోలేదు దానికి. వాసవిమాతకి వివాహ ఆసక్తి లేదు. వివాహం మీద శివపూజ నిత్యము జ్ఞానం చేస్తూ ఉండేవారంట. మహా సౌందర్యవతి అమ్మవారు. ఆమెనిచ్చి వివాహం చేయకపోతే మొత్తం ఊరు అందరినీ చంపేస్తాను అని బెదిరించాడంట రాజు. దానికోసం చాలామంది భయపడిపోయి ఏడు వందల పద్నాలుగు గోత్రాల వాళ్ళు ఒప్పుకున్నారంట, చేసేద్దాం పర్వాలేదని. కానీ నూట రెండు గోత్రాల వాళ్ళు మట్టం ఒప్పుకోలేదు. చూడండి, వాళ్ళే వీళ్ళు నూట రెండు గోత్రాల వాళ్ళు, భార్యాభర్తల విగ్రహాలు. వాసవిమాత మీరెవరో భయపడకండి, నేను అగ్నిప్రవేశం చేస్తానని ఒప్పించి అగ్నిప్రవేశానికి రెడీ అయ్యింది. ఆమెతో పాటు ఈ నూట రెండు గోత్రాల వాళ్ళు కూడా మేము కూడా నీతోటే వస్తామని ఒప్పుకున్నారంట. అప్పుడు గోదావరి తీరాన్న అగ్నిగుండాలు ఏర్పాటు చేశారంట. ఏంటి ఇంత చిన్న వయసులో ఈ మానవ స్త్రీగా ఉన్నవాడే దీనికి ఎలా ఒప్పుకుందని అడిగారంట. అప్పుడే వాసవి మాత అసలైన రూపం చూపించి నేను వైశ్యుల త్యాగాలను తెలియజేయడానికి జన్మించానని చెప్పినారంట. అలా చెప్పి మళ్ళీ మానవ స్త్రీగానే ఉండి అగ్ని ప్రవేశం చేశారంట. అంటే సాక్షాత్తు పార్వతీ అమ్మవారే శివునిలోకి ఐక్యమైపోయారని చెప్తూ ఉంటారు.
తర్వాత ఈ నూట రెండు గోత్రాల వాళ్ళు కూడా అమ్మవారు అంటే అగ్ని ప్రవేశం చేశారు. మనకు వాళ్ళ విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. పాత గుడి దగ్గర కూడా వాళ్ళ పేర్లు స్తంభాల పైన రాసి ఉంటాయి. తర్వాత రాజు కూడా ఈ విషయం తెలిసిన తర్వాత వచ్చినప్పుడు రక్తం కక్కుని చనిపోయాడంట. అమ్మవారు అగ్ని ప్రవేశం చేసిన గుండం ఇదే. చూడండి, అమ్మవారి రూపం చూస్తూనే ఉండాలనిపిస్తుంది. మహా సౌందర్యంగా ఎంతో బాగుంటుంది. తర్వాత పక్కనే శివాలయం ఉంటుంది. అమ్మవారి పక్కన అయ్యవారు కూడా ఉండాలి కదా. జ్యోతిర్లింగాల శివాలయం ఏర్పాటు చేశారు, చాలా బాగుంటుంది. వచ్చిన భక్తులందరూ నీళ్లు పోస్తూ ఉంటారు. శివాలయం మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలు ఉంటాయి. అలాగే పాత దేవాలయం దగ్గర, కొత్త దేవాలయం దగ్గర కూడా నిత్య అన్న సంతర్పణ జరుగుతూ ఉంటుంది. ఆలయంలోంచి బయటకు వచ్చిన వెంటనే అద్దాల మండపం ఉంటుంది. లైటింగు అలాగే అమ్మవారి సాంగ్స్ కూడా పెడుతూ ఉంటారు. చాలా బాగుంటుంది అద్దాల మండపం కూడా. అలాగే ఇక్కడ ఒకటి రెండు రోజులు ఉండాలనే వాళ్ళకు కూడా రూములు అవైలబుల్గా ఉంటాయి. పాత దేవాలయం దగ్గర ఉంటాయి, కొత్త దేవాలయం దగ్గర కూడా ఉంటాయి. ఎన్ని రోజులైనా ఉండొచ్చు రూమ్ తీసుకుని. అలాగే అద్దాల మండపంలో అమ్మవారి విగ్రహంతో పాటు లక్ష్మీనారాయణ విగ్రహం, అలాగే శివుడు పార్వతి విగ్రహాలు కూడా ఉంటాయి. చూడండి, అమ్మవారు అగ్నిలో నుంచున్నట్టే ఉంటుంది. అలాగే అమ్మవారి పుట్టినరోజు, అమ్మవారు అగ్ని ప్రవేశం రోజు కూడా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. నవరాత్రుల్లో కూడా జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయానికి వచ్చిన వారికి అన్ని సౌకర్యాలు, అన్ని వసతులు ఉంటాయి. ఈ ఆలయానికి స్వామీజీలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇవన్నీ చూసేసరికి అసలు టైమే తెలియదు మనకి, అంత బాగుంటుంది. తర్వాత యజ్ఞశాల ఉంటుంది కొంచెం లోపలికి. ఒకదాని తర్వాత ఒకటి అన్ని దర్శనమిస్తాయి. యజ్ఞాలు చేస్తూ ఉంటారు. తర్వాత ఇదేనండి పాత ఆలయం. ఈ ఆలయంలోకి వెళ్ళిన వెంటనే ఒక రెండు నందులు ప్రత్యక్షమవుతాయి. చూడండి, ఎక్కడా కనిపించవు ఇలాగ రెండు నందులు. తర్వాత నగరేశ్వర స్వామి, అమ్మవారు, మహిషాసుర మర్దిని విగ్రహాలు కనిపి దర్శనమిస్తారు. పెనుగొండ సైడ్ వచ్చినప్పుడు తప్పకుండా అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.